హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ vlog చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ vlog వచ్చి ఇది వచ్చి సంక్రాంతి రోజున పొద్దున్న ఇంకా వాకిలు అవి తుడిచేసి అక్క అయితే ముగ్గులు అయితే పెడుతుంది. ఈ లోపు అయితే చిన్నానాళ్ళు అయితే వచ్చారు. ఇంకా అమ్మ అయితే టీ అయితే పెట్టారనమాట. నాన్న వాళ్ళ పెద్దనాన్నగారి పిల్లలు చిన్నాన్నలు ఇద్దరు కూడాను ఎప్పుడు కూడాను ఈ పండగ సెలవులు వస్తాయి కదా, మళ్ళీ దసరా సెలవులని ఇలాంటి సెలవులు వచ్చినప్పుడు వస్తుంటారనమాట. అత్తయ్య వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారు కాబట్టి అందరినీ ఒకసారి చూసి వెళ్తుంటారు. ఇంకా ఈ పండగకి పెద్దలకి పెట్టుకుంటారు కదా, ఇంకా అలాగా తాతయ్య గారు వాళ్ళకి పెట్టుకోవాలనేసి అని ఇంకా టిఫిన్లు చేసి వెళ్దురు అని అంటే మళ్ళీ అవి అయ్యే వరకు తినరు కాబట్టి ఇంకా బయలుదేరుతాం అనేసి అని అన్నారు. అమ్మ అయితే టీ పెట్టేసి ఇచ్చారు. ఇంకా టీ తాగేసిన తర్వాత చిన్నాన్నలు అయితే బయలుదేరి వెళ్ళిపోయారు. ఇంకా మేము కూడా ఇక్కడైతే టీ తాగుతున్నాము. టిఫిన్కి వచ్చి అయితే నైటు గోధుమ పిండిలోని ఉప్మా రవ్వ కలిపేసి మజ్జిగలో అయితే కలిపేసి ఉంచారనమాట. ఇంకా పొద్దున్నే అయితే టిఫిన్కి అయితే బజ్జీలు అయితే అమ్మ ప్రిపేర్ చేస్తున్నారు. ఇందులోకి చట్నీకి వేరుశనగ గుళ్ళతోటి కొబ్బరి వేసి చట్నీ అయితే ప్రిపేర్ చేశారు. టిఫిన్లు కూడా రెడీ అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలు కూడా ఫ్రెష్ అయిపోయారనమాట. ఇంకా పిల్లలకైతే టిఫిన్ పెట్టేసి ఇస్తే ఇంకా టిఫిన్లు చేస్తున్నారు. లంచ్కి వచ్చి చిక్కుడుకాయ టమాటా కర్రీ ప్రిపేర్ చేస్తున్నారు. అలాగే సాంబార్ కూడా పెడుతున్నారు. పిల్లలైతే రెడీ అయిపోయారు. ఏంటంటే ఇప్పుడు కోడి పందాలు అవి జరుగుతుంటాయి కదా, సరదాగా వాళ్ళ చిన్నాన్ని అలాగా బయటికి తీసుకెళ్ళమనేసి అని అంటున్నారు. వెళ్తే అలా కోడి పందాల దగ్గరికి కూడా వెళ్ళొచ్చని మమ్మల్ని కూడా రమ్మనేసి అంటున్నారు. కాకపోతే ఏంటంటే ఒక్కో చోట ఆడవాళ్ళు ఉంటారు కానీ ఇక్కడ కొంచెం విలేజ్ అనేసరికి ఆడవాళ్ళు తక్కువ ఉంటారు కదా, మేము ఎందుకులే అనేసి అని ఇంకా పిల్లల్ని అయితే తీసుకెళ్ళమనేసి అని చెప్పాము. పిల్లలు అయితే రెడీ అవుతున్నారు. ఇంకా మేమైతే టిఫిన్లు అయితే చేస్తున్నాము.
పిల్లలైతే రెడీ అయిపోయారు. వాళ్ళ చిన్నాన్నైతే ఇంకా బయటికి తీసుకెళ్తానన్నారు. మాకు అంతకుముందు సంవత్సరం అయితే అసలు ఈ టయానికి కూడా పనులు అయితే అవ్వలేదన్నమాట. ఇప్పుడు అమ్మ ఉండబట్టి కొంచెం ఏమైనా పనులు ఉన్నప్పుడు కొంచెం సాయం చేస్తుంటే అమ్మ అయితే వంట పని అది చేసేసుకుంటాం మూలాన మాకు కొంచెం పనులు కూడా అయ్యి కొంచెం ఖాళీ అయితే దొరుకుతుంది. ఇంకా పిల్లలైతే వాళ్ళ చిన్నాన్నతోటి అలా బయటకైతే వెళ్ళాక ఇంకా దేవిను అక్క మేమైతే ఇటు వచ్చాము అత్తయ్య వాళ్ళ ఇంటికి. ఇక్కడైతే పిండి వంట అది చేస్తున్నారు. ముందు రోజు అయితే కొంత అరిసెలకైతే చేశారు. ఇంకా భోగిపళ్ళు పోసేది ఉంది కదా అని చెప్పి కొంచెమే కలిపారనమాట. ఇవాళైతే ఇంకొంచెం అరిసెలకైతే వేశారు. ఇంకా మేము కూడాను కొంచెం చేస్తున్నాము. దేవిని కూడా వెళ్ళమనేసి అంటే దేవి అయితే వెళ్ళననేసి అని ఇంకా మాతో పాటే ఇటు వచ్చింది. తర్వాత ఇక్కడైతే బొబ్బట్ల కోసం పిండి అయితే కలుపుతున్నాను. అత్తయ్య వాళ్ళ మనవడు బుడ్డోడు ఉన్నాడు కదా, బోర్లా పడుతున్నాడు. చిన్నపిల్లలు బోర్లా పడితే బొబ్బట్లని, అడుగులేస్తే అరిసెలని వేస్తారు కదా. ఇంకా బుడ్డోడు బోర్లా పడుతున్నాడు అని చెప్పి ఇంకా అత్తయ్య అయితే బొబ్బట్లు వేద్దామని చెప్పి ఇంక ఇక్కడ పిండి అయితే కల్పిస్తున్నారు. పిండి ఇలా కలుపుకొని ఎక్కువసేపు అలా ఉంచుకుంటే వేసుకున్నప్పుడు మెత్తగా ఉండి బాగుంటాయి కదా అని చెప్పి ఇంకా ముందు రోజు సాయంత్రం అయితే కలుపుతున్నాను అనమాట. అంటే రేపు పొద్దున్న వేసుకోవడానికి ఇంక ఇప్పుడు కలిపేసి ఒక పక్కన పెట్టేసుకుంటే మెత్తగా ఉండి బొబ్బట్లు కూడా బాగుంటాయని. ఇంకా లోపల పూర్ణానికైతే శనగపప్పు కూడా ఉడికిపోయింది. బెల్లం కూడా వేసుకొని పూర్ణం కింద అయితే రెడీ చేసుకోవాలి.
జష్ జష్.
ఈ పిండి వంట చేసేటప్పుడు చక్కగా నలుగురు ఉంటే మాట్లాడుకుంటూ చక్కగా పని కూడా చాలా త్వరగా అయిపోతుందన్నమాట. పిండి వంట చేయటం కూడా అంత అలసట అనిపించదు.
అరిసెలు వేయటం అయిపోయిన తర్వాత ఇంటికైతే బయలుదేరి వెళ్తున్నాము. పిల్లలు ఇంకా బయటకు వెళ్ళారు కదా, వచ్చేటప్పుడు పానీపూరి, చాట్ అవి తీసుకొచ్చారనమాట. ఇంకా వచ్చిన తర్వాత అయితే అవి తింటున్నాము. ఓకేనండి, మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.